Welcome to our channel. త్వరలో నవపంచమ రాజయోగంతో ఈ రాశుల వారి కుబేర యోగం రాబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల యోగం కారణంగా అనేక యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ యొక్క మాసంలో గ్రహాల సంయోగం కారణంగా బుధాదిత్య యోగము, శుక్రాదిత్య యోగము, పంచగ్రహ యోగము, గజకేసరి యోగము, గజలక్ష్మి యోగం ఏర్పడతాయి. ఈ యొక్క మాసంలో అత్యంత అరుదైన నవపంచమి రాజయోగం ఏర్పడుతుంది. ఏప్రిల్ ఇరవైవ తేదీన తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకు వరుణుడు కుజుడి మధ్య నూట ఇరవై డిగ్రీల దూరం ఏర్పడి నవపంచమ రాజయోగం ఏర్పడుతుంది. వరుణుడు సహజంగా ఒక్కొక్క రాశిలో పద్నాలుగు సంవత్సరాల పాటు ఉంటాడు. ప్రస్తుతం వరుణుడు మీనరాశిలో ఉన్నాడు. మీనరాశిలో ఉన్న వరుణుడికి కుజునికి మధ్య నూట ఇరవై డిగ్రీల దూరం ఏర్పడటంతో పాటు నవపంచమి యోగం కొన్ని రాశుల వరకు శుభఫలితాలు ఇస్తుంది. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కటక రాశి వారు. కర్కాటక రాశి వారికి యొక్క నవపంచమి రాజయోగం అదృష్టాన్ని ఇస్తుంది. కర్కాటక రాశి జాతకులకు అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారు. ఆర్థిక లాభాలను పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. కర్కాటక రాశి వారికి ఉద్యోగాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. అదనపు ఆదాయ మార్గాలు ఈ సమయంలో తెరుచుకుంటాయి. తులారాశి వారికి ఈ యొక్క నవపంచమి రాజయోగము కారణంగా శుభాలు వస్తాయి. ఈ యొక్క రాజయోగం తులారాశి వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ రాశి వారు నవపంచమి రాజయోగం మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కూడా కలిసి రాబోతుంది. ఉద్యోగంలోనూ నూతన అవకాశాలు కూడా ఆస్కారం ఉంది. తులారాశి వారి కుటుంబంలో సంతోషంగా ఉండబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యరాశి వారు. కన్యరాశి వారికి కూడా ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. నవపంచమి రాజయోగము కన్యరాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. కెరీర్లో పురోగతి ఉంటుంది. పూర్వీకుల నుంచి ఆస్తులు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. కోర్టు అధికారిక వ్యవహారంలో విజయాలు సాధించే అవకాశం ఉంది. ఇది కన్యరాశి వారికి చాలా శుభ సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.